ఈరోజు సర్వజన ఆసుపత్రిలో టి నాగలత అనే ఆవిడ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారని చెప్పి వార్తలు వచ్చాయండి. పేషెంట్ ఈరోజు డ్యూటీలో లేదు, ఈరోజు డ్యూటీకి రాలేదు. వాళ్ళ ఇంటి నుంచే తీసుకొచ్చారు. పేషెంట్ ప్రస్తుతానికైతే నేను వచ్చి చూసిన తర్వాత పేషెంట్ స్టేబుల్గానే ఉన్నారండి. తనకి కావాల్సిన ట్రీట్మెంట్ జరుగుతుంది. తను ప్రస్తుతానికి ప్రమాదం నుంచి బయటపడింది, కానీ మనము 24 అవర్స్గానే చెప్పలేము. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పడము కథనం ప్రకారం ఫినాయిల్ తీసుకున్నారని చెప్పారు. ప్రస్తుతానికి తను స్టేబుల్గానే ఉన్నారు. నడుచుకునే తను అడ్మిట్ అవ్వడం. కారణాలు అనేది ఏం లేవండి. తను మొదటి నుంచి కూడా కొద్దిగా అనుచిత ప్రవర్తనతో ఉండేవారు అనేది కాదు, కానీ కోపంగా ఉంటుంది. ఐపీ రిజిస్ట్రేషన్లో ఉండేవారు. తర్వాత కొన్ని ఎప్పుడైనా సరే తను మెంటలీ అన్స్టేబుల్గా ఉండడము, తలుపులు వేసుకొని నేను అది చేసుకుంటాను, ఇది చేసుకుంటానని అధికారుల్ని బెదిరించడము, అలా పరిపాటి అయిపోయింది రెగ్యులర్గా. ఈ రోజైతే తను డ్యూటీకి రాలేదండి. మరి ఇంటి దగ్గరే చేసినట్టు మేము భావిస్తున్నాము. గతంలో ఒకసారి ఇలాగే తలుపులు మూసేసుకొని మన డ్యూటీ రూమ్లో తలుపులు మూసేసుకొని నేను అది చేసుకుంటాను, ఇది చేసుకుంటాను కొంచెం అని చెప్పి బెదిరించడం జరిగింది. మేము అప్పుడు కూడా తన్ని నివారించాము. మరి ఇది ఇలా జరుగుతుందని మేము ఊహించలేదండి.
ఆమె దొంగతనం కేసు పెట్టారని చెప్పేసి అన్నారు.
లేదండి, అట్లాంటివి ఏం లేవు. దొంగతనాలు అవటానికి ఇక్కడ అసలు ఏమి ఉండవు. తను ఐపీ రిజిస్ట్రేషన్లో ఉండేవారు. ఐపీ రిజిస్ట్రేషన్లో ఉన్నప్పుడు చిన్న ఏమంటారు పేపర్స్ లేవు అనే విషయం మీద పేషెంట్ తాలూకా వాళ్ళు ఎవరో ఆవిడని అరవటం జరిగింది. దాని తర్వాత ఆవిడ మాకు అది వాళ్ళ తరపున ఎవరో వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ విషయం నిమిత్తము తన్ని ఆ డ్యూటీ నుంచి కొంచెం అంటే రొటేషన్లో డ్యూటీస్ వేస్తాం కదా, అలాగా తను గ్రేడ్ 1 నర్సింగ్, ఆవిడ జీడీఏ పోస్ట్ అండి, జనరల్ డ్యూటీ అటెండెంట్ పోస్ట్, ఎఫ్ఎన్ఓగా చేస్తూ ఉంటారు. బట్ ఐపీ రిజిస్ట్రేషన్లో ఉండేవారు. అవిలా ఏముండదండి, పేపర్స్ అసలు ఇష్యూ కాదు. ఎందుకంటే కొంచెం ఆవిడ అనుచిత ప్రవర్తన, కొంతమంది ఇన్పేషెంట్గా వచ్చిన వాళ్ళకి అడ్మిట్ అయ్యే టైంలో కొంచెం ఇబ్బందిగా ఉంటున్నప్పుడు ఒకటి రెండు మాకు కంప్లైంట్స్ వస్తూ ఉండేవి, అంతే. పర్లేదండి, స్టేబుల్గానే ఉన్నారు. కానీ 24 అవర్స్ గడిస్తే కానీ మనం చెప్పలేము.